स्वातम श्री सत्यसाई जिला नियोजक वर्ग कांग्रेस पार्टी मैन राष्ट्र प्रधान कार्यदर्शिग డిపార్ట్మెంట్ చైర్మన్ షాలి కదిరి పట్టణానికి చెందిన షేక్ జైనుల్లాను కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మైనార్టీ ప్రధాన కార్యదర్శిగా నియమించడం జరిగింది ఈ సందర్భంగా జైనుల్లా నా మీద నమ్మకంతో ఈ అవకాశం ఇచ్చినటువంటి ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి మైనార్టీ రాష్ట్ర అధ్యక్షుడు దాదా గాంధీ కదిరి నియోజకవర్గం ఇన్ఛార్జ్ కేఎస్ షానవాజ్ కి కృతజ్ఞతలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో కదిరి పట్టణ అధ్యక్షుడు అల్లా డిసిసి ఉపాధ్యక్షుడు నాగభూషణం నాగేంద్ర సుహెల్ రవి నాయక్ షబ్బీర్ షాహిద్ తదితరులు పాల్గొన్నారు టీ ఇన్ఛార్జ్ రాధా గాంధీ గారికి నా కదిరి ఇన్ఛార్జ్ షానవాజన్న గారికి ధన్యవాదాలు తెలుసుకుంటూ ఈ పదవి నాకు ఇచ్చినందున నా తరపున పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తానని రాహుల్ గాంధీ గారికి పిఎం గా షర్మిలమ్మ గారికి సీఎం గా చేసేంత వరకు రాత్రు పగలు కష్టపడి పార్టీ కోసం పనిచేస్తానని తెలియజేసుకుంటున్నాను ఈరోజు కదిరి పట్టణానికి చెందినటువంటి కొన్ని దశాబ్దాల నుండి కాంగ్రెస్ పార్టీ పట్ల నిబద్ధతగా కాంగ్రెస్ పార్టీయే మాకు ఏకైక పార్టీ అని చెప్పి కాంగ్రెస్ పార్టీని నమ్ముకుంటూ ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక యువకుడు ఉత్సాహవంతుడు కాంగ్రెస్ పార్టీ కోసం కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం నిబద్ధతతో ఒక కమిట్మెంట్తో పనిచేస్తాడనేటువంటి నమ్మకంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ జైనులని గుర్తించి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శిగా నియమించడం ఈరోజు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు మా సోదరుడైన సోదరుడు రెడ్డి జనుల గారికి స్టేట్ మైనార్టీ జనరల్ సెక్రటరీ అవకాశం ఇచ్చినందుకు శ్రీ మన స్టేట్ రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మ గారికి అదే విధంగా స్టేట్ మైనార్టీ ఇన్ఛార్జ్ దాదా గాంధీ గారికి అదే విధంగా యూత్ ఐకాన్ అయిన మన కే కదిరి ఇన్ఛార్జ్ శానవన్న గారికి తెలుపుకున్నాము అదే విధంగా ఇవాళ చూస్తే పరిస్థితులు స్టేట్ లో చాలా దౌర్భాగ్యంగా ఉంది మన స్టేట్ అభివృద్ధి చెందాలన్నా దేశం అభివృద్ధి చెందాలన్నా అది కేవలం కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీకి సాధ్యం కాదని నేను తెలియజేస్తున్నాను వచ్చే రోజుల్లో ఖచ్చితంగా మన యువజన నాయకుడు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా అలాగే మన శరీరమ్మ గారిని సీఎం గా చూడం మన చూడాలని కోరుకుంటున్నాము అదే విధంగా కదిరిని కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చే రెండు వేల తొమ్మిది ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం ఖాయం కదిరిలో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరడం ఖాయం అదే విధంగా గారు ఈసారి కదిరి ఎమ్మెల్యే గెలిచి అసెంబ్లీ పోవడం ఇది కూడా ఖాయం జై కాంగ్రెస్ జై భారత్ ఈరోజు మా కదిరి కాంగ్రెస్ పార్టీ కార్యాలయము లో మా షాన్వాజ్ కదిరి ఇన్చార్జ్ గారి ఆధ్వర్యంలో మా జైనుల మా అబ్బాయి జైనులకు మైనార్టీ జనరల్ సెక్రటరీగా ఇచ్చినందుకు మేము మైనార్టీ దాదా గాంధీ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము అలాగే మా పిసిసి అధ్యక్షుడు శనిమల రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ భారతదేశం అంతా అత్యంత మెజారిటీతో గెలవబోతోంది మన రాహుల్ గాంధీని ప్రధానిగా మనం చూడబోతున్నాము అలాగే మన శనిమిలమ్మ గారు కూడా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా చూడబోతున్నాము రాబోయే రోజుల్లో కాంగ్రెస్ బలోపేతానికి మా కదిలి తరఫున కాంగ్రెస్ పార్టీ తరఫున మా శాంతబాజు గారి ఆధ్వర్యంలో కదిరి కూడా మేము కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతున్నాము ఎమ్మెల్యేగా ఎంపీగా కాంగ్రెస్కు గోపేదానికి అందరూ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో